మన హిందుత్వంలో కులాలు ఉన్నాయని, మతాలు ఉన్నాయని మనం ఎంతైతే హిందుత్వంలోని రకరకాల వర్గాలు, కులాలు ఏంటి గోల అంటాం. అట్లాగే క్రైస్తవంలో కూడా ఇవన్నీ ఉన్నాయా? వర్గాలు, చాలా వర్గాలు, రకరకాల అంటే ఆహ్, క్యాథ క్యాథలిక్స్ అని, ఆ గ్రూప్స్, ఆహ్, ప్రొటెస్టెంట్స్ అని, లేదంటే ఆర్థోడాక్స్ అని, ఇట్లా ఈ రకరకాల వర్గాలు.
గ్రూప్స్ గ్రూప్స్ అంటారు ఉన్నారు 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 వాళ్ళల్లో కూడా ఉన్నారు.
ఎందుకిలా? ఆ!
ఇప్పుడు క్యాథలిక్స్ అనే ఒక వర్గము, ప్రొటెస్టెంట్స్ అనే ఒక వర్గము, సెవెంత్ డే అడ్వాంటిస్ట్ అనే ఒక వర్గము, ఎవాంజలిక్స్ అనేటువంటి ఒక వర్గము, సిరియన్ ఆర్థోడాక్స్ చర్చి అని ఒక వర్గము, ఏమి జుసైట్స్ అని చెప్పేసి, జెసూట్స్ అని చెప్పేసి, ఇట్లా రకరకాల వ్యక్తులు ఉన్నారు.
ఓకే. అవును. ఆ! అబ్బబ్బబ్బా! ఆ!
గ్రూపులు ఉన్నాయి. ఈ గ్రూపుల మధ్య అసలు పూడ్చలేని వైరం కూడా ఉంది.
ఓహ్! సమన్వయం ఏం లేదు.
ఏం లేదు, కానీ వీళ్ళంతా మళ్ళీ క్రైస్తవులే,
ఆ! అది. సారూప్యం వల్ల ఒకటే. వీళ్ళంతా క్రైస్తవులు.
క్రైస్తవులే కానీ విపరీతమైనటువంటి గ్రూపులు.
ఆ! ఆ! <laughs>
మనం ఈ గ్రూపులను వాళ్ళు ఏకం కారు, ఏకం చేయరు.
అది.
కానీ బయట ఉన్నటువంటి ప్రజలను వీళ్ళంతా ఒకేలాగా ఉన్నట్టుగా నమ్మ భ్రమింపజేస్తారు.
ఒకటి.